జవిశెట్టి వెంకటేశ్వర్లు గారు, కోటేశ్వరరావు గారి హత్యలు జరగటం తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తని కూడా కదిలించి వేసిన సన్నివేశం. ఇదే సందర్భంలో నేను ఆ రోజే చెప్పాను, దీని వెనక ఎవరున్నా సరే, ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, వైసీపీ పార్టీ వాళ్ళైనా, వాళ్ళకన్నా వైసీపీలో పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ పల్నాడులో రౌడీ పరిపాలన, ఫ్యాక్షనిజం, అరాచకం, దౌర్జన్యాలు, దోపిడీలు ఉండకూడదని చెప్పేసి ఈరోజు మరి ప్రజలు ఖచ్చితంగా సంవత్సరం క్రితం స్పష్టమైన తీర్పు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి మరి తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ గుండ్లపాడు గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నాను, చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. ఇప్పటి వరకు చట్టంలో లొసుగులు వాడుకొని ఎవరైతే మరి ఈ దౌర్జన్య కాండల్ని, హత్యాకాండల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తా ఉన్నాం, చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో, ఏ విధంగా ఇక్కడ ఫ్యాక్షన్ని అదుపు చేయాలో ప్రభుత్వం చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోదని ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామాల్లో చిన్న చిన్న పొరచల్ని అవకాశవాద రాజకీయ నాయకుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు కూడా చెప్తా ఉన్నాను, ఈ అవకాశంతో ఉపయోగించుకొని నువ్వు మారణకాండని ఈ పల్నాడులో సాగించాలి అంటే నీ ఆటలు సాగవు. ప్రజలు నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా నీకు ఇంకా సిగ్గు రాలేదు. సిగ్గు అనేది నీ జీవితంలో ఉందా? ఆ రోజు వరికపూడిసెల ప్రాజెక్టు తేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. తర్వాత ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నాను. అదే అడుగుతున్నాం, నీకు సిగ్గుందా? ఈ హత్యాకాండాల్ని ప్రోత్సహించడానికే మళ్ళీ నువ్వు రాజకీయాల్లోకి వచ్చావా? నువ్వు ఇక తోడు ఒక జిల్లా పదవి అంటే ఈ జిల్లాని మొత్తం నాశనం చేయాలా నీ ఆధ్వర్యంలో?
ఒక బునుగు మీడియాని అడ్డం పెట్టుకొని అవాస్తవాల్ని తోటా చంద్రయ్య లాంటి వ్యక్తుల మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తావా? ఎవరైనా సరే యూట్యూబుల్లో కానీ ఎక్కడైనా కానీ అవాస్తవాలు ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తాము. తోటా చంద్రయ్య రైల్లో దొంగతనాలు చేశాడని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని తీసుకొని వచ్చారు. తోటా చంద్రయ్య ఎలాంటోడో ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. ఇలా అవాస్తవాలు బురదలు జల్లి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నీ నైజాన్ని బయట పెడతాను. ఈరోజు పల్నాడుని అభివృద్ధి చేయాలి, చేస్తామని చెప్పి మేము ఛాలెంజ్ చేసి చెప్తా ఉంటే, ఈ పల్నాడు అభివృద్ధి చెందితే నా రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందనే ఒక దురాలోచనతోటి ఈరోజు గ్రామాల్లో మరి అలజడులు సృష్టించే ప్రయత్నం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం నువ్వు సాగిస్తున్నావు అనేది స్పష్టంగా ఈ పల్నాడు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. చెప్తా ఉన్నాను, ఈ పల్నాడుని 6 నూరైనా 100 ఆరైనా ప్రశాంతతగా ఉంచుతాము. ఈ పల్నాడుని అభివృద్ధి చేసి చూపుతాము. సామాజిక న్యాయం అంటే ఒక పార్టీ వాడికో, ఒక కులం వాడికో, ఒక మతం వాడికో చేయటం కాదు మా విధానం. ఈ ప్రాంతంలో వరికపూడిచెల ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులను తీసుకొని వచ్చి యావత్ రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. అందులో అన్ని వర్గాలు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉంటారు. అది సామాజిక న్యాయం. అలాగే ఈ సందర్భంలో తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పుకున్నాను, కోవర్టు రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీని వదిలిపెట్టి స్పష్టంగా వెళ్ళిపోవచ్చు, నష్టం ఏమీ లేదు. పార్టీని ఎలా అభివృద్ధి చేసుకోవాలో, మరి ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో కూడా మాకు బాగా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఒక బంగారు బాతు ఈ రాష్ట్రాన్ని మరి కావాలా లేకపోతే బాతుని కోసుకొని తినాలా అని చెప్పేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్తల నాయకుడు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అంటున్నాను. మితిమీరిన ఆశలు, ఆలోచనలతోటి ఈ పార్టీని విధ్వంసం చేయాలనుకునే ఎంతటి నాయకుడినైనా సహించే పరిస్థితి ఉండబోదని చెప్పేసి ఇది స్పష్టంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానమే చెప్పడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ గుండ్లపాడులో ప్రత్యక్షంగా, పరోక్షంగా పొరుగురులో ఎవరున్నా ఎవరిని కూడా వదిలిపెట్టము, అందరినీ కూడా చట్ట పరిధిలోకి తీసుకొని వస్తాం. తర్వాత ఏం చేయాలో భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఈ కుహన ఫ్యాక్షన్ రాజకీయాలు చేయాలి అనుకునే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి వణుకు పుట్టే విధంగా వాళ్ళ వెనక ఉండే నాయకులకి, కార్యకర్తలు కూడా వణుకు పుట్టే విధంగా మరి భవిష్యత్తులో యాక్షన్ ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారికి అన్ని విధాలుగా, వారి కుటుంబాలకు అన్ని విధాలుగా ప్రభుత్వం, పార్టీ, నేను అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.